డాక్టర్ కొట్టే చెన్నయ్య, రిటైర్డ్ ప్రిన్సిపాల్ను, కర్నూలు జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని. తమిళనాడు ముఖ్యమంత్రి మాటలు చేతలు దేశ భద్రతకు, భాషా వివాదాలకు, ఉత్తర దక్షిణ భారత్ అనే భిన్న ధృవాలు ఏర్పాటు దిశగా పోయేట్లు చేస్తున్నాయి. ఇవన్నీ కేవలము వచ్చే సంవత్సరం తమిళనాడు ఎన్నికల గెలుపు కోసం చేసే కసరత్తు అయినా ఎలాంటి విషబీజాలు నాటుతున్నాయి, దానివల్ల ఎలాంటి దుష్పరిణామాలు ఏర్పడతాయో ఆలోచించకుండా కేవలం అధికారమే పరమావధిగా రాజకీయం చేయడము తమిళులకు, భారతీయులకు చాలా నష్టం చేసే పని ఇది. ఈ వాదనలు తమిళులను ఏకాలను ఏకాకులను చేస్తుంది. దేశం మొత్తం వారిని అనుమానంగా చూస్తుంది. అలాంటి నష్టం జరిగినా పర్వాలేదు, నేను మళ్ళీ సీఎం కావాలి అనే ధోరణి మాత్రం ఏమాత్రం హర్షణీయం కాదు. న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో త్రీ లాంగ్వేజెస్ పెట్టమన్నారు. హిందీనే పెట్టమని ఎక్కడా చెప్పలేదు. దక్షిణాది భాషలైన తెలుగు, కన్నడ, మలయాళం పెట్టుకో, లేదా ఉత్తరాది భాషలైన హిందీ, గుజరాతీ, మరాఠీ, ఒడిస్సీ, పంజాబీ, బెంగాలీ ఇవి ఏవైనా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. అన్ని రాష్ట్రాలు మూడు భాషలను అమలు చేస్తుంటే మీరు మాత్రం కేవలం రెండు భాషలనే పెడుతున్నారు. కారణం ఏమిటి? దేశంతో పాటు మీరు సాగరా? ఈ విభిన్న ధోరణి ఏం చెప్తుంది మీ ఉద్దేశాలను? అలాగే పిఎం శ్రీకి ఒప్పుకుంటేనే నిధులు ఇస్తామని చెప్పేసి ముందే కరాఖండిగా చెప్పింది కేంద్రం. మీరు ముందు ఒప్పుకొని టీవీకే పార్టీ విజయన్ ఆ విషయాన్ని విమర్శించడంతో అప్పుడు మళ్ళీ ఓట్లు పోతాయని భయంతో శ్రీ పిఎం శ్రీ వద్దన్నారు. నిధులు నిధులు ఇవ్వమని అడుగుతున్నారు. ఒక స్కీము అమలు చేయనప్పుడు ఆ స్కీముకు సంబంధించిన నిధులు ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇస్తారు? తమిళ జాతీయవాదంలో మళ్ళీ గెలవాలని చెప్పేసి మీ ఆశయం. దేవుణ్ణి నమ్మని మీకు పెరియారు దేవుడు. ఆయన ఐదో తరగతి కూడా చదవలేదు, కానీ తమిళ భాషను ఈసడించుకున్నాడు. ఇది అనాగరికుల భాష, బార్బారిక్ లాంగ్వేజెస్ అన్నాడు. అద్భుతమైన సంగమ సాహిత్యంలోని తొల్కాపియం లాంటి ప్రసిద్ధ గ్రంథాలను కూడా విమర్శించాడు. రామాయణం రాసిన కంబన్ని కంబన్ రామాయణాన్ని విమర్శించాడు. అందరూ గౌరవించే తిరువళ్ళువారు కవితలను తిట్టాడు. కానీ మీకు ఆయనే ఆరాధ్య దైవం. మీ నాన్న కానీ పెరియారు కానీ అసలు తమిళులు కాదు, వారిద్దరు తెలుగు వాళ్ళు. ఎంజీఆర్ మలయాళీ, జయలలిత ఏమో కన్నడిగా. కానీ అసలు తమిళై తమిళులైనటువంటి బీజేపీ ప్రెసిడెంట్ అన్నామలై, సీమాండ్ల కన్నా మీరే ఎక్కువ తమిళ గురించి మాట్లాడతారు. మీ భాషాభిమానం మంచిదే, కానీ దురాభిమానం మంచిది కాదు. తమిళనాడులో ముప్పై శాతం తెలుగు ప్రజలు ఉన్నారు. వారి సంస్కృతి గురించి, వారి భాష గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అలాగే రూపాయి ఎంబ్లం మీరు మార్చుకుంటే మారేది కాదు. కరెన్సీపై పూర్తి హండ్రెడ్ పర్సెంట్ అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది, అది తెలుసు మీకు. కానీ జనాన్ని రెచ్చగొట్టాలి, ఓట్లు కొల్లగొట్టాలి, ఇది మీ ధోరణి. రెండు వేల పదిలో దేశవ్యాప్తంగా ఆ ఎంబ్లం కోసం పోటీ పెట్టింది ఎవరు? ఆనాటి యూపీఏ ప్రభుత్వం. అందులో ఆర్థిక మంత్రి చిదంబరం గారు అప్పుడు, ఆయన తమిళ ఆయనే.
ఆ పోటీలో గెలిచి బహుమతి పొందింది ఎవరంటే ఆనాటి మీ డిఎంకే ధర్మలింగం గారి కుమారుడైనటువంటి ఉదయ్ కుమార్, ప్రస్తుతం ఐఐటి ప్రొఫెసర్ గవతి. అలాగే మరి వారిని అవమానిస్తున్నారా, దేశాన్ని అవమానిస్తున్నారా, లేక దేశ సార్వభౌమత్వాన్ని ధిక్కరిస్తున్నారా? మీ చర్యలకు అర్థం ఏముంది? ఓట్లు దండుకోవడమే మీ పని, అదే కదా. ఇక డీలిమిటేషన్ గురించి మీటింగులు పెడుతున్నారు. అసలు ఏం జరిగిందని జనాభా లెక్కలే లేవు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి. జనాభా లెక్కలు లేకుండా, జనాభాలు తీయకుండా, ఎంత జనాభా ఉందని తెలియకుండా, ఈ విధి విధానాలు ఏం ఖరారు చేయలేదు, దానికి ఏమి పద్ధతులని ఇంతవరకు చెప్పలేదు. ఇవన్నీ చెప్పనప్పుడు మీరు ఈ గొడవ చేయటం ఏంది? కావాలని మీ ఎన్నికల కోసం ఇప్పుడే మొదలు పెట్టడం. పాత పద్ధతిలో మీరు అడిగినట్లు చేసినా ఉత్తరాది సీట్లే ఎక్కువ ఉంటాయి అప్పుడు కూడా. మీరు బావిలో కప్పల్లాగా ప్రాంతీయ కుటుంబ పార్టీలు పెట్టుకొని రాష్ట్రాలను కొల్లగొట్టి ఇరవై ముప్పై తరాలకు సరిపడే ఆస్తులను సంపాదించుకుంటున్నారు. దీని మీదనే దృష్టి పెడుతున్నారు కానీ దేశం మీద, దేశ అభివృద్ధి మీద, దేశ బలం మీద మీరేమి దృష్టి పెట్టట్లే. మీరు కూడా జాతీయ రాజకీయాల్లోకి రండి. పివి నరసింహరావులాగా, దేవగౌడలాగా మీరు కూడా పిఎంలు అవుతారు. అలాగే మొన్నటి సర్వేలో ఎన్డీఏ బీజేపీ తమిళనాడులో మొన్న ఎన్నికల నాటికి పదకొండు శాతం ఓట్లు సంపాదిస్తే, లేటెస్ట్గా ఇండియా టుడే చేసిన సర్వేలో ఎన్డీఏ కూటమికి ఇరవై ఒక్క శాతం ఓట్లు తమిళనాడులో ఉంటాయని తెలిసింది. దానికి తోడు A M M K Dravidian party T T V Dinakar గారు సేకరించిన ఒపీనియన్ పోల్లో త్రీ లాంగ్వేజెస్కి అనుకూలంగా తమిళనాడులో ఎనభై శాతం మంది అనుకూలంగా చెప్తున్నారు. మరి దాన్ని ఏమంటారు? అన్నామలై త్రిభాషా సూత్రానికి అనుకూలంగా కోటి సంతకాల సేకరణ పూనుకున్నాడు. ఆ ప్రజల ఉత్సాహాన్ని చూసి ఆ లక్ష్యాన్ని కోటి నుంచి రెండు కోట్ల సంతకాలు మేలోపల చేయాలని నిర్ణయించుకొని ముందుకు సాగిపోతూ ఉన్నాడు. దానికి తోడు ఈ ఉద్యమంలో అన్నామలైతో పాటు టీటీవీ దినకర్, రామదాసు, ఎనిమిది శాతం ఓట్లున్న సీమ్యాన్ కూడా కలిశారు. వీరంతా డిఎంకేకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. వీరికి తోడు cinema actor T V K party Vijayan తమిళ జాతీయవాదాన్ని బలపరిచిన డిఎంకే ఓట్లు చీల్చేది విజయన్. స్టాలిన్ ఈ తమిళ జాతీయవాదం, త్రిభాషా సూత్రం, రూపాయి ఎంబ్లము, డీలిమిటేషన్ ఇవన్నీ కూడా కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు, మొదలుపెట్టారు. అది ఎప్పుడు సక్సెస్ కాదు.